భాష్యం స్కూల్ ప్రిన్సిపాల్ దుర్గాదేవి గారు, అట్లాగే నన్ను చాలా ఘనంగా ఎక్కువగా పరిచయం చేసిన సునీతి గారు, అట్లాగే ఈ స్కూల్ టీచర్సు, పేరెంట్స్, అట్లాగే విద్యార్థి విద్యార్థులారా మీకు ఆశీర్వచనాలు, అభినందనలు. 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇంత ఎండలో మిమ్మల్ని కూర్చుని నేను గంట తరబడి ప్రసంగించదలుచుకోలేదు. తెలుగు అందరికీ అర్థమవుతుంది కదా? రైట్. సరిగ్గా 5-10 నిమిషాలు మాట్లాడుకుందాం, తర్వాత మీ నుంచి ప్రశ్నలకు జవాబులు చెప్తా. బెస్ట్ అది ఇంటరాక్షన్ బెస్ట్. చూశారు కదా నా పరిచయం, నేను గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చాను. గ్రామీణ ప్రాంతానికి పట్టణ ప్రాంతానికి తేడా ఏమిటంటే, చాలా వరకు మేమందరం కూడా పెంట బొందల మీద కోడి పిల్లలు పెరిగినట్టు పెరిగినాం, అంటే అన్నిటికీ తట్టుకొని. అందుకని వాళ్ళు ఎండలకు వస్తే కూర్చొని నష్టం ఏం లేదు, మీకు డి విటమిన్ వచ్చేస్తుంది కదా టాబ్లెట్స్ లేకుండా. అట్లాగే మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, యాక్చువల్గా నేను ఇండోర్ మీటింగ్ అనుకున్నాను, ఎండలో కూర్చుని పెట్టాం కనుక భవిష్యత్ భారతం మీది. ఎందుకంటే మన భారతదేశంలో ఇప్పుడు భారతదేశం తెలుసు కదా, నెంబర్ 1 జనాభాలో కదా, చైనాను దాటేసినాం మనం. 143 కోట్ల జనాభా, సరే ఓ కోటి అటు ఇటుగా చైనాను దాటేసినాం మనం. అటువంటి పరిస్థితులలో మాలాంటి వాళ్ళం, అంటే 60 దాటిన వాళ్ళం, గట్టిగా మాట్లాడితే 40 దాటిన వాళ్ళం అంతా కలిసి 26% ఉంటే 0 to 40 లోపు అయితే 76% ఉన్నారు మీరు అందరు కూడా, 24% మేమందరం. కనుక యువభారతం మనది, నవభారతాన్ని నిర్మించాలి. నవభారతాన్ని నిర్మించాలంటే మనం ఏం చేయాలి? మీ ఆశలు ఆకాంక్షలను అర్థం చేసుకోవాలి. నాకు ఈ సెల్ ఫోన్ వాడడం కేవలం కాల్స్ రిసీవ్ చేసుకోవడం, పంపడం వస్తుంది. కానీ మీరైతే నా 9 ఏళ్ల మనవరాలు మొత్తం అంతా ఆపరేట్ చేసేస్తారు కదా. సెల్ నిండిపోయిన తల్లి అంటే 5 నిమిషాల్లో క్లియర్గా చేసి ఇచ్చేసింది. అంటే మీ భుజాల మీద మేము నిలబడ్డం కాదు, మా భుజాల మీద మీరు నిలబడ్డారు. కనుక మా విజన్ మాకంటే మీది ఎక్కువ ఉంటుంది. రెండోది ఏంటంటే, ఒక మాట చెప్పదలుచుకున్నాను నేను. ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగం నడుస్తున్నది కదా, ఏఐ తెలుసు కదా అందరికి కూడా. ఇందులో సృజనాత్మకత ఉండదు జనరల్గా, సాధ్యమైనంత వరకు రచయిత రచయిత చేయకపోయినా మనం అందులో వచ్చేస్తుంది. కానీ ఏఐ యుగంలో మీరు సరిగ్గా ఓ 10 ఏళ్ల తర్వాత బయటకు వెళ్ళి డిగ్రీ పూర్తి చేసుకొని ఏదైనా ఉద్యోగం చేద్దాం అనుకుంటే ఇప్పుడున్న అవకాశాల కంటే 100 రెట్లు పెరుగుతాయి. కానీ దానికి అందుకోవాలి కదా మీరందరూ కూడా. కనుక నా ఉద్దేశం ఏంటంటే, మా భుజాల మీద నిలబడుతున్న వాటికి మీకు మాకంటే జ్ఞానం ఎక్కువ కావాలి, మాకంటే ఎక్కువ మీరు ఆలోచించగలగాలి. అట్లా చేయాలంటే రేపటి ఉద్యోగాలు, భవిష్యత్తు ఉద్యోగాలు ఇప్పటికీ నాకు అర్థం కాంది. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా ఈ కంప్యూటర్ యుగంలో, శాస్త్ర సాంకేతిక రంగాలు పెరిగిన యుగంలో మీకు వచ్చే ఉద్యోగాలు ఏమిటని ఇప్పుడు చెప్పలేం మనం.
కానీ ఒకటి మాత్రం చెప్పగలుగుతాం, మాకంటే మీరు దృఢంగా ఉంటారు, మాకంటే మీరు చాలా బలంగా ఉంటారు. ఎందుకంటే యువత దేశం, యువత నమ్ముకున్న దేశం కనుక, అమ్ముకున్న దేశం కాదు మనది, నమ్ముకున్న దేశం కనుక మీరు మాకంటే బలంగా ఉంటారని నేను విశ్వసిస్తున్నాను. రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. ఒకటి, రేపు భవిష్యత్తులో చేయబోయే ఉద్యోగాల గురించి మనకెవ్వరికీ తెలియదు కనుక దానికి కావలసిన నైపుణ్యాలను మనం అర్థం చేసుకొని ముందుకెళ్ళాలి. ఇప్పుడు నైపుణ్యాలకు మీరు చాలా మీ స్కూల్లో చాలా రకరకాల ఐఐటి కోచింగ్లు రకరకాల చెప్తుండొచ్చు. కానీ సరిగ్గా డిగ్రీ పూర్తి చేసుకొని లేకుంటే మీరు ప్రొఫెషనల్ కోర్సు పూర్తి చేసుకొని బయటకు వెళ్ళిన తర్వాత అందరూ ఇంజనీర్లో డాక్టర్లో కావాలని మాత్రం కోరుకోకండి. అందరూ వివిధ వృత్తులు ఉన్నాయి. భారతదేశానికి ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో, ఎన్ని భాషలు ఉన్నాయో అన్ని వృత్తులు ఉన్నాయి, అంతకంటే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మీకు నచ్చిన ఉద్యోగాన్ని ఎత్తుకోండి, మీ నచ్చిన వృత్తిని చేపట్టండి. నేను చెప్పినా, నేను చాలా వృత్తులు చేపట్టినా, వృత్తి అడ్వకేసీ అయినా ప్రవృత్తులు చాలా ఉన్నాయి. మీకు ఇష్టమైన ప్రవృత్తిని మీరు వృత్తిగా చేసుకునే ప్రయత్నం చేయండి. ఇష్టంగా చేసుకునే పని అయితే కష్టం అనిపించదు మనకు. కానీ ఏమవుతుందంటే మన తల్లిదండ్రుల ఆకాంక్షలు మనకుంటే, నాకు కూడా ఉంటాయి, నా మనవడు మనవరాలు ఏం కావాలని. కానీ వాళ్ళ ఆకాంక్షల మేరకు కాదు, మన ఆకాంక్షల మేరకు మనం పనిచేద్దాం, మన ఆకాంక్షల మేరకు మనం తీర్చిదిద్దుకుందాం. ఆ రకంగా ముందుకెళ్ళాలని ఆశిస్తూ రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఒకటి, సమాజం ఎప్పుడు కూడా 100కి 90% మంచిగానే ఉంటుంది. మనం అంతా బయట ప్రపంచం కనపడుతుంటే మనకు బయట ప్రపంచంలో చాలా గమ్మత్తు గమ్మత్తుగా అనిపిస్తుంటుంది. దాన్ని అబ్జర్వ్ చేసుకుంటూనే మనదైన రీతిలో మనం నడవాలి కదా. అంతా దుర్మార్గం అనుకుంటే లాభం లేదు. మన భారతదేశ ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని నుంచి ఒక మాట చెప్తాను నేను. సరిగ్గా 10-12 ఏళ్ల క్రితం ప్రపంచవ్యాప్తంగా ప్రలోభాలు ఎట్లా ఉంటాయి, నిజాయితీ శాతం ఎంత అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఒక విశ్వసనీయమైన సర్వే సంస్థ ప్రపంచ దేశాలన్నింటిలో అక్కడి కరెన్సీని బట్టి, మనది రూపాయి కావచ్చు, ఓ ఏన్ కావచ్చు, ఓ డాలర్ కావచ్చు, దానికి సంబంధించిన అంశాలలో బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో, పబ్లిక్ ఎక్కువ తిరిగే ప్రదేశాల్లో పర్సులు, అడ్రస్ ఉన్న పర్సులు విడిచిపెట్టుకుంటూ వచ్చారట. ఈ అడ్రస్ ఉన్న పర్సులు మళ్ళీ వెనక్కి ఎన్ని వస్తాయి, దాన్ని బట్టి నిజాయితీని నిరూపించవచ్చు. మన దేశంలో కూడా అట్లా విడిచిపెట్టారు. ఎన్ని వస్తాయి అంటారు మీరు చెప్పాలి? ఎన్ని పర్సులు వెనక్కి వస్తాయి? ఒకటా? అంత నిరాశనా? ఇంకా ఎవరైనా ఆప్షన్? పబ్లిక్ ప్లేసులలో 3, ఇంకా చాలా తక్కువ చెప్తున్నారు. అంటే మన దేశం మీద మనకు నమ్మకం లేదు. చాలా దేశాల్లో 3, 5 వచ్చిన పర్సులు చాలా చిన్న చిన్న దేశాలు ఉన్నాయి, చాలా పెద్ద అభివృద్ధి చెందిన దేశాలు ఉన్నాయి. అందరికంటే మన దేశం, మన గొప్పతనం మనకు తెలియదు. 85% పర్సులు మళ్ళీ వెనక్కి వచ్చినాయి.
చెప్పాలి కొడతారా? అంటే మన నిజాయితీ మీద మన నమ్మకం లేకపోవడం, ప్రపంచమంతా చెడిపోయింది అనే భావనతో ఉండడం. చెడిపోలే, మన దృష్టి దోషం ఉన్నది. 100కి 99 మంది బాగా నిజాయితీగా ఉన్నారు మన దేశంలో. 85% పర్సులు మళ్ళీ వెనక్కి అడ్రస్కి వచ్చినాయి. ఆనాడు సెల్ ఫోన్లు లేవు, ఏమి లేవు, ఇంత సెల్ ఫోన్ యుగం లేదు. అయినా సరే ఆనాడు అడ్రస్ను బట్టి, ఆ చిన్న ల్యాండ్లైన్ ఫోన్ నెంబర్ బట్టి వాళ్ళు వెనక్కి పంపారు. దాన్ని అర్థం చేసుకోవాలి మన భారతీయత, మన భారతదేశంలో గొప్పతనాన్ని గురించి. రెండోది ఏంటంటే, మనం చాలామంది ఏమనుకుంటున్నాం, నైతికంగా మనం మారితే సరిపోద్ది అనుకుంటున్నాం. ఇక్కడ గాంధీ గారి బొమ్మకు మనం దండ వేసినాం. ఇంకో అంబేద్కర్ ఉండేది ఉండే, గాంధీ గారు అట్లాగే మన భారత మాతకు వేసుకున్నాం. అటుపక్క నెహ్రూ గారు ఉన్నారు. మన భారతదేశ మొట్టమొదటి ఆధునిక భారతదేశ నిర్మాత నెహ్రూ గారు అయితే దానికి స్ఫూర్తి గాంధీ గారి బొమ్మకు మనం దండ వేసినాం. ఇంకో అంబేద్కర్ ఉండేది ఉండే, గాంధీ గారు అట్లాగే మన భారత మాతకు వేసుకున్నాం. అటుపక్క నెహ్రూ గారు ఉన్నారు. మన భారతదేశ మొట్టమొదటి ఆధునిక భారతదేశ నిర్మాత నెహ్రూ గారు అయితే దానికి స్ఫూర్తిదాత గాంధీ అయితే అంబేద్కరు వ్యవస్థను కోరుకున్నవాడు. చాలామంది ఒక ప్రశ్న వస్తుంది మనకు, కలం గొప్పదా కత్తి గొప్పదా? రాసింది ఎప్పుడు రాసాలు మీరు? కలం గొప్పదా కత్తి గొప్పదా? మా చిన్నప్పుడు ఇచ్చేవాళ్ళు. రెండు రెండే కదా, విత్తు ముందా చెట్టు ముందా అలాంటివి. నేను ఇంకొక ప్రశ్న వేస్తాను మీకు, ఏమనంటే వ్యక్తి మారాలా వ్యవస్థ మారాలా? రైట్. నీ పేరు నాన్న? భానుకిరణ్. వ్యవస్థ అన్నాడు, ముందు చూపు గలవాడు. అంటే మీరందరూ కాదని కాదు, చాలామందికి మన నోషన్ ఏముంటుందంటే వ్యవస్థ మారాలే కంటే వ్యక్తి మారాలని అనుకుంటాం. అందుకని గాంధీ గారి బెల్లం కథ విన్నారు ఎప్పుడైనా మీరు? గాంధీ గారి దగ్గరికి ఒక తల్లి వచ్చి, నా కొడుకు ఎప్పటికీ బాగా బెల్లం తింటున్నాడు, వీడిని మానేయమని చెప్పండి అన్నదట సబర్మతి ఆశ్రమంలో. ఆయన ఒక క్షణం ఆలోచించి, బాబు వచ్చేవారం రా అన్నాడట తల్లిని చెప్పి. మళ్ళీ తల్లి వారానికి పోయింది. ఇట్లా రామకృష్ణ పరమహంస గురించి చెప్తాం, గాంధీ గారి గురించి చెప్తాం, ఇదే కథను. అట్లా 4 వారాలు తిప్పుకున్నాడు ఆయన. తిప్పుకున్న తర్వాత 4వ వారం పోయిన తర్వాత ఆ బాబు భుజం మీద చేవేసి, బాబు బెల్లం అధికంగా తినకంటారా బాబు అన్నాడు. ఇప్పుడు బెల్లం తిని అంత నష్టం ఏం లేదు, కానీ తక్కువ తినాలి. ఏది అధికస్తే అధికం ఫలం కాదు, అధికస్తే తప్పే అవుతుంది కదా. కనుక బెల్లం తినొచ్చు కానీ ఎక్కువ తినకరా అని చెప్పిండట. ఈ మాట చెప్పడానికి నెల రోజులు ఆగాన్న మహాత్మా అని ఆ తల్లి అడిగిందట. అప్పుడు ఆయన అన్నాడట, అంటే నేను మాకు కూడా బెల్లం తినే అలవాటు బాగున్నది, నేను బెల్లం మాని వాడికి చెప్తాను అన్నాడట. అంటే వ్యక్తిగా మారాలని అనుకున్నాడు ఆయన. అంటే మనస వాచ కర్మణ ఆయన చేద్దాం అనుకున్నాడు. కానీ వ్యవస్థ ఏం చేస్తుంది అంటే ఒక్కడు మారితే లాభం లేదు కదా. నేను చిన్న ఉదాహరణ, ఇవాళ పొద్దున్న నేను కారులో వస్తున్నాను, మెట్టుగూడ చౌరస్తా దగ్గర రెడ్ లైట్ పడింది, ఆరెంజ్ పడింది, నేను ఆగాను. నా వెనకే చాలా దూకుడుగా వచ్చి నాకు గుద్దినంత పనిచేసి నా కారుకు పక్కకు తీసుకొని అద్దం ఇట్లా కొట్టి పోతే ఏమవుద్ది అన్నాడు. పొద్దున్నే 6:30కి.
తప్పు చేసింది వాడా నేనా కదా? కానీ ఏమన్నాడు నన్ను, నేనే తప్పు చేసినని చెప్పిండు. అక్కడ పోలీసులు ఉంటే పోతే వెళ్ళిపోతున్నాడు. చాలా నేను ఆగా, నేను ఒక్కడిని, అందరూ వెళ్ళిపోతున్నారు. వ్యక్తిగా నేను మారినా, కానీ వ్యవస్థ మారకపోతే ఏమవుతుంది? యాక్సిడెంట్స్ అయితే అంతేనా కదా భాను, అంతేనా కదా? అంటే వ్యక్తిగా మారడం కంటే వ్యవస్థగా మారితే, అక్కడ ఒక పోలీసు ఉంటే అప్పుడు పొద్దున పూట ఆ వాళ్ళందరికీ ఫైన్ పడేది కదా. ఇది ఇప్పటిది కాదు, నేను మొదటి నుంచి చెప్తున్నాను ఈ ఉదాహరణ. అంటే సిగ్నల్ వ్యవస్థ అనేది వ్యవస్థ, మనమేమో వ్యక్తిగా మనం మారి మనం ఆగుతాం అంతే కదా. అంటే ఇట్లా చాలా చెప్పొచ్చు. బస్సు క్యూలో ఎక్కాలని నా కోరిక. నేను మా ఊరు సర్పంచ్ ఉన్నప్పుడు ఒక అమ్మాయి, ఈ అమ్మాయి లాంటి అమ్మాయికి 18 ఏళ్ళు నిండిన అమ్మాయికి ఒక లాఠీ ఇచ్చి మా ఊళ్ళో బస్ స్టాండ్లో నిలబెట్టి, రోజుకు 600 బస్సులు వస్తాయి మా ఊళ్ళో ప్రజ్ఞాపురం, నిలబెట్టి, అమ్మ నువ్వు ఏం లేదు విజిల్ పట్టుకో, నువ్వు బస్సు ఎక్కేటప్పుడు అందరినీ క్యూలో నిలబెట్టమన్నా. గను లేదు ఏం లేదు. కానీ ఏం చేసింది ఆమె, రోజు ఉదయాన్నే 6:30కు వచ్చేది, రష్ ఎక్కువ ఉండేది, 9, 9:30 దాకా ఉండేది, క్యూలో బస్సు ఎక్కించేది, పోయేది, మళ్ళీ సాయంత్రం వచ్చేది. ఇట్లా మొదటి రోజు ఆమె మాట ఎవరు వినలే. రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు జరిగింది, ఒక 10 నెల రోజులు జరిగింది. క్రమశిక్షణకు అలవాటు పడ్డాం, క్యూలో బస్సు ఎక్కాల్సిందే. నెల తర్వాత అమ్మాయికి జ్వరం వచ్చింది, 3 రోజులు రాలే. నేను గమనిస్తున్నా, నేను వెళ్ళి కూర్చున్నా, ఏం చేయలే, నేను విజిల్ పట్టుకోలే, కర్ర పట్టుకోలే. అందరూ క్యూలో బస్సు ఎక్కుతున్నారు. అంటే అలవాటు చేస్తే అందరం అలవాటు అవుతాం కదా. ఈ మాట విని మా ఎస్ఐ గారు పొద్దున్నే, రామ్మోహన్ రావు గారు మంచి పని చేసిన మీరు క్యూలో నిలబడి అలవాటు చేసిండ్రు, నేను మీకు ఒక సహాయం చేస్తాను, ఇద్దరు కానిస్టేబుల్ని ఇస్తాను, వాళ్ళకి మీ లయన్స్ క్లబ్ ద్వారా ఒక 4 డ్రెస్సులు పట్టియండి, అప్పటికి మాకు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ లేదు, పట్టియండి అని చెప్తే సంతోషంగా పట్టించాను. పోలీసులు అందరూ అట్లా ఉండరు, కానీ ఆ ఇద్దరు పోలీసులు వచ్చేసిండ్రు. ప్రతిరోజు అక్కడ ఉండేవాళ్ళు. నాలుగో రోజు అదే రోజు కల్లా ఈ అమ్మాయి వేరే ఉద్యోగం చూపించాలి కదా, మరి పోలీసులు వచ్చారు కదా, వేరే ఒక ఉద్యోగం చూపించి లయన్స్ క్లబ్ ద్వారా నెలకు 300 రూపాయలు ఏర్పాటు చేశాను. ఆమె ఉద్యోగం తీసేయద్దు కదా. అప్పుడు ఆ ఇద్దరు కానిస్టేబుల్ ఏం చేశారంటే, ప్రతిరోజు వారం రోజులకల్లా అలవాటు అయిపోయింది, ఆ బజ్జీల బండి వాడి దగ్గర ఈ ఛాయ్ దగ్గర పోవడం మొదలు, టీ ఫ్రీగా తాగడం, తర్వాత బజ్జీలు తినడం ఫ్రీగా, తర్వాత 10-10 రూపాయలు వసూలు చేయడం మొదలుపెట్టారు. అసలు పని పోయింది ఇక. అంటే అందరూ అట్లా ఉండారు, కానీ సరిగ్గా 15 రోజుల తర్వాత మొత్తం క్రమశిక్షణ పోయింది. అంటే వ్యవస్థ తప్పు చేస్తే ఏమవుతుంది? ఒకసారి అమ్మాయికి ఒక కర్ర ఒక విజిలిస్తే బ్రహ్మాండమైన క్యూ మెయింటైన్ అయింది. తర్వాత వ్యవస్థ విఫలమైతే ఏమవుతుంది చూస్తుంటారు కదా మీరు. మన భారతదేశంలో కూడా చాలా వ్యవస్థలు విఫలమవుతున్నాయి, కానీ వ్యక్తి మారినా వ్యవస్థ మారకపోతే లాభం లేదు కదా. రెండో విషయం చెప్పి నేను ముగిస్తే, చాలా ఎండలో కూర్చున్నారు మీరు. సోషల్ మీడియా బాగా అధికంగా అయింది కదా. నాకు కథలు బాగా చెప్తే నాకు ఇష్టం, పిల్లల కథలు చెప్తే నాకు చాలా ఇష్టం. మా అమ్మమ్మ మా నాన్నమ్మ నాకు చిన్నప్పుడు కథ చెప్పేది. ఆ కథలలో ఇప్పటి కథ ఒకటి అన్వయించి చెప్పి ముగిస్తాను.
కుందేలు సింహం కథ విన్నారా ఎప్పుడన్నా? చాలా ఉంటాయి కుందేలు సింహం కథలు కదా. ఏది బావిలో దాన్ని చూపించి అది కాదు నేను చెప్పేది, కొత్త కథ చెప్తాను నేను. ఎప్పుడు కొత్త కథ చెప్పాలి కదా. ఓ కుందేలు అయితే కొబ్బరి చెట్టు కింద నీడకు పడుకుంది. ఆ పైనుంచి ఒక కొబ్బరికాయ రాలి పడ్డది, ధడల్లుమని పడ్డది. పడుకున్న కుందేలు మెలక వచ్చి పైకి చూస్తే ఆకాశం ఉండి కింద చేస్తే ఏం కనపడలేదు దానికి, దూరంగా పడిపోయింది కొబ్బరికాయ. వెంటనే పరిగెత్తడం మొదలు పెట్టింది. ఏమనంటే ఎందుకో తెలియదు పరిగెత్తున్నది. ఒక నక్క ఎదురైంది దానికి. ఎందుకు పరిగెత్తున్నావు అంటే రొప్పుతూ ఇది కూడా ఆగి ఆకాశం మిన్ను విరిగి నేల మీద పడుతుంది, నా నెత్తి మీద పడబోతుంది, అతి పరిగెత్తాం పదా అన్నది. దాని వెనుక నక్క పరిగెత్తడం మొదలుపెట్టింది. తర్వాత దానికి పిల్లి ఎదురైంది. కుందేలు ఫస్ట్ వస్తుంది ఎప్పుడైనా. పిల్లి ఎదురై మళ్ళీ అడిగింది. ఎవరిని అడిగింది? నా కుందేలుని అడిగింది. కుందేలు ఏం చెప్తలేదు, పరిగెత్తనే ఉన్నది. ఎందుకు పరిగెత్తున్నారని పక్కన ఉన్న నక్కలని నక్కేమన్నదంటే, నాకు తెలియదు, అది పరిగెత్తు, నేను పరిగెత్తున్నాను. పరిగెత్తడం మొదలుపెట్టాం. ఇట్లా వరుసగా పిల్లి పోయింది, కుక్క వచ్చింది, ఇంకొక వచ్చింది, రకరకాల జంతువులు ఎదురవుతున్నాయి. చివరికి అడవికి రాజెవరు? సింహం దగ్గరికి వెళ్ళాం. సింహం అందరు ఎందుకు పరిగెత్తున్నారు అంటే సింహం దగ్గర ఆగింది. కుందేలు తెలుసు సింహం మీద కాపాడగలుగుతుందని చెప్పి. అప్పుడు సింహం అనేది ఎందుకు పరిగెత్తుతున్నారు అంటే ఏమో తెలియదు అన్నది చివరి జంతువు. ఈ చివరి జంతువు నుంచి ఒక్కొక్కరు అడుగుతూ వస్తుంటే చివరికి నెపం ఎవరి మీద పోయింది? కుందేలు మీద పోయింది. కుందేలు చెప్తే పరిగెత్తున్నాం అందరు. కుందేలు ఎందుకు పరిగెడుతున్నాం అంటే మిన్ను విరిగి ఆకాశం నా మీద పడుతున్నది అందుకని పరిగెత్తున్నా అన్నది. పరిగెత్తే నేల మీదే కదా, మిన్ను విరిగి మీద పడితే ఏమవుతుంది? వీళ్ళు కూడా చచ్చిపోతారు. కానీ ఎక్కడ ఎవరు చెప్పిండ్రు అంటే ఎవరు చెప్పలే, తను తను అనుకున్నది.